నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, మానవ హక్కులకు కువైట్ తన మద్దతు తెలుపుతుందని చెప్పేసి వెల్లడించారు. వివరాల్లోకి వెళితే, కువైట్ అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని, అదే సమయంలో మానవ హక్కులకు మద్దతుగా నిలుస్తుందని చెప్పేసి కువైట్ దేశం స్పష్టం చేసింది. ఐక్యరాజ్య సమితి అవినీతి వ్యతిరేక సమావేశంలో కువైట్ శాశ్వత ప్రతినిధి బృందం కార్యదర్శి మునీరా ఆల్ తయ్యార్ గారు పాల్గొని మాట్లాడడం జరిగింది. అన్ని రకాల అవినీతిని ఎదుర్కోవడానికి అంతర్జాతీయ దేశాల సహకారాన్ని బలోపేతం చేయడానికి కువైట్ నిబద్ధతతో పనిచేస్తూ ఉందని చెప్పేసి ఆల్ తయ్యార్ గారు తెలిపారు. ఇస్లామోఫోబియాను పర్యవేక్షించడానికి మరియు ముస్లింల పైన ద్వేషాన్ని తొలగించడానికి యుఎన్ యంత్రాంగాలను బలోపేతం చేయాలని కోరారు. సాయుధ పోరాటాల ద్వారా ప్రభావితమైన పిల్లలను రక్షించడానికి సమగ్రమైన విధానాలను కృషి చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా Gaza, Democratic Republic of the Congo, Myanmar, Sudan మరియు ఇతర సంక్షోభ ప్రాంతాలలో పిల్లలపై జరుగుతూ ఉన్న సంఘర్షణల తీవ్ర ప్రభావాన్ని హైలైట్ చేశారు. పిల్లల హక్కులను పరిరక్షించడంలో కువైట్ దీర్ఘకాలిక మానవతా నాయకత్వాన్ని అందిస్తూ ఉందని చెప్పి ఆమె తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశం అంతర్జాతీయ ప్రపంచ దేశాల సహకారంతో అవినీతికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. మానవత్వానికి, మానవతా సహాయానికి కువైట్ దేశం మద్దతునిస్తుందని చెప్పేసి కువైట్ ఐక్యరాజ్య సమితి శాశ్వత ప్రతినిధి బృందం కార్యదర్శి మునీల్ ఆల్ తయ్యార్ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.